ఈ సంవత్సరం 2024లో రెండు చంద్రగ్రహణాలు సంభవించబోతున్నాయి. మొదటి చంద్రగ్రహణం మార్చిలో, రెండవది సెప్టెంబర్ నెలలో ఏర్పడుతుంది. సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. చంద్రగ్రహణం సూతక కాలం 9 గంటల ముందు ప్రారంభమవుతుంది. సూతక కాలం ప్రారంభమైనప్పుడు దేవాలయాలు మూసివేస్తారు. సూతకాలంలో భోజనం చేయడం, వంట చేయడం, నిద్రించడం, పూజలు చేయడం, శుభకార్యాలు వంటివి నిషేధింపబడ్డాయి. గర్భిణీ స్త్రీలు, పిల్లలు, వృద్ధులు ఈ సమయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహణం అనేది ఒక ఖగోళ సంఘటన. ఇది సైన్స్ పరంగానే కాదు, మతం పరంగా కూడా చాలా ముఖ్యమైనది. సూర్యుడు, భూమి, చంద్రుడు దాదాపు సరళ రేఖలో వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే సూర్యుడు చంద్రుని మధ్య భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. హిందూ మతపరమైన మరియు పౌరాణిక విశ్వాసాల ప్రకారం రాహు కేతువులతో సంబంధం కలిగి ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహణం ప్రజల జీవితాన్ని ప్రభావితం చేస్తుందని నమ్ముతారు. అంటే జీవితంపై మంచి లేదా చెడు ప్రభావాన్ని చూపుతుంది. అటువంటి పరిస్థితిలో జ్యోతిష్కులు 2024 సంవత్సరంలో సంభవించే చంద్రగ్రహణం గురించి చెప్పిన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో తొలి చంద్రగ్రహణం మార్చి 25వ తేదీన సోమవారం ఏర్పడనుంది. ఈ రోజున పౌర్ణమి సాయంత్రం 6:45 చంద్రోదయం అవుతుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ చంద్రగ్రహణం మొదటి స్పర్శ ఉదయం 10:23 పెనుంబ్రాతో ఉంటుంది. పెనుంబ్రా నుండి చివరి స్పర్శ మధ్యాహ్నం 3:01 ఉంటుంది. పాక్షిక గ్రహణం మొత్తం వ్యవధి 4 గంటల 35 నిమిషాలు. భారతదేశంలో చంద్రగ్రహణం కనిపించని కారణంగా సూతకాలం చెల్లదు. సూతకాలం చెల్లుబాటు కానందున ఏ వ్యక్తిపైన గణనీయమైన ప్రభావం ఉండదు. అటువంటి పరిస్థితిలో మార్చి 25వ తేదీన అంటే చంద్రగ్రహణం రోజున ఏదైనా శుభకార్యాన్ని జరుపుకోవచ్చు.